హాయ్ అండి, నమస్తే. వారాహి నవరాత్రులకి సంబంధించిన పూజా సామాగ్రిలో అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇది ఒక వీడియో పెడుతున్నాను. ఇది వారాహి మాత ఫోటో, అమ్మవారి ఫోటో ఫస్ట్ ఐటమ్. దాని తర్వాత కింద పరవడానికి రెడ్ క్లాత్, ఇది వన్ మీటర్ ఉంటుంది. దాని తర్వాత పసుపు కుంకుమ ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. దాంతోపాటు తొమ్మిది రోజులకి తొమ్మిది రకాల కుంకుమలు. ఇందులో మీకు కుబేర కుంకుమ, గులాబీ కుంకుమ, జవ్వాదు కుంకుమ, కర్పూర కుంకుమ అంటూ మొత్తం తొమ్మిది రకాల కుంకుమలు. ప్రతిదీ కూడా థర్టీ గ్రామ్స్ వస్తుందండి అన్ని అన్ని తొమ్మిది రోజుల కోసం అని చెప్పి. దాని తర్వాత వచ్చేసి కర్పూరం ప్యాకెట్, అది కూడా స్వస్తిక్ది. అండ్ మన రెగ్యులర్ ఒత్తుల ప్యాకెట్, అండ్ ఆల్సో అమ్మవారికి ప్రియమైన రెడ్ కలర్ ఒత్తులు, అండ్ అమ్మవారికి చాలా ప్రీతిపరమైన సాంబ్రాణి, ఇది కూడా without charcoal powder, pure quality, మంచి క్వాలిటీ ఇది ఉంటుంది. దాంతోపాటు అష్టగంధం, గంధం డబ్బా, గంగాజలం టూ హండ్రెడ్ ఎంఎల్ది, రోజ్ వాటర్ బాటిల్, పచ్చకర్పూరము, అండ్ ఆల్సో తీర్థం పొడి. అంటే మీకు ఇది కంప్లీట్గా టెంపుల్ ఫ్రేగ్రెన్స్ లాగా వస్తుంది తీర్థం పొడి. ఇది కూడా మీకు ఆల్మోస్ట్ ఫోర్ గ్రామ్స్ ఉంటుంది. దాని తర్వాత నూనె, ఈ నూనె కూడా గోదర్బార్దండి. మీకు ఇందులో five types of oils mix అయ్యి ఉంటాయి. దాంతోపాటు అగరబత్తి, అగరబత్తి కూడా కస్తూరిది, కస్తూరి అగరబత్తి, ఇది కూడా వితౌట్ చార్కోల్ పౌడర్, చాలా బాగుంటుంది అగరబత్తి కూడా. దాంతోపాటు ఆవు పేడతో చేసిన నెయ్యి దీపాలు, ఇది కూడా డైలీ వన్ లాగా తొమ్మిది రోజులకి పది నెయ్యి దీపాలు ఉంటాయి. దాంతోపాటు ఒక్కలు, ఖర్జూరాలు, పసుపు కొమ్ములు అమ్మవారి దగ్గర పెట్టడానికి ఐదు ఒక్కలు, ఐదు ఖర్జూరాలు, ఐదు పసుపు కొమ్ములు ఉంటాయి. దాంతోపాటు ఇది ఒక ఇంపార్టెంట్ ఐటమ్. ఇది ఏంటంటే కస్తూరి, గోరోజనం, పునుగు, అరగజ, జవ్వాదు సెంట్. ఈ ఫైవ్ ఐటమ్స్ అమ్మవారి అభిషేకానికి కానీ, అమ్మవారి విగ్రహానికి పెట్టడానికి కానీ, లేదంటే అమ్మవారి కింద పీఠం ఏదైతే ఉంటుందో దానికి సుగంధ సుగంధానికి పెట్టడానికి కానీ ఉంటుంది. అండ్ దాంతోపాటు రెండు రకాల అక్షంతలు. ఈ ఐటమ్స్ అన్నీ మీకు కిట్లో వస్తాయి. దీనికన్నా ఇంకేమైనా ఎక్స్ట్రా యాడ్ చేయాలి అంటే మీకు ఏదైనా విగ్రహం కావాలి అలా ఏదైనా అనుకున్నా కూడా మాకు కాల్ చేసి చెప్పండి, మేము పంపిస్తాం. ఓకే, thank you అండి.